కార్యకర్తల్ని నాయకులు నా గుండెల్లో పెట్టుకుని కాపాడే బాధ్యత నేను వ్యక్తిగతంగా తీసుకుంటా బ్రదర్ ఇరవై తారీఖు బాబు గారికి ఏమి ఇవ్వబోతున్నాను తెలుసా బాబు గారికి ఇరవై తారీఖు నేను ఏమిస్తున్నా అనుకుంటున్నారు ఏం గిఫ్ట్ నీకేం తెలుసా నీకు చెప్పలేదు భరత్ కోడ అన్నీ తెలుసు అనుకుంటున్నాడు చెప్పండి నో నో ఎర్ర బుక్ ఎర్ర బుక్ ఏ అధికారులైతే అయితే చట్టాన్ని ఉల్లంఘించి మన పైన దొంగల కేసులు పెట్టి ఇబ్బంది పెట్టారు వాళ్ళ పేర్లంతా రాసుకున్నా పాదయాత్రలో పాదయాత్రలో కార్యకర్తలు నాకు చెప్పారు అన్నా ఈ వ్యక్తి నన్ను ఆపై కేసు వల్ల నేను జైలుకి వెళ్ళారని చెప్పారు ఇమ్మీడియట్ గా సాయంత్రం ఎర్ర బుక్ లో ఊరూరు పబ్లిక్ మీటింగ్ లో ఎర్రబుక్ చూపించాను ఆ ఎర్ర బుక్ మన బాబు గారికి ఇస్తానని సభాముఖంగా హామీ ఇస్తున్నా దగ్గర కాపీ పెట్టుకుంటాలే యాభై మూడు రోజులు జుడిషియల్ రిమాండ్కి వెళ్ళిన తర్వాత ఉంటాయా రాముడికి లేదు బ్రదర్ ఆ రోజు వస్తాడు కదా సింహం వస్తాడు చూడు ఇరవై తారీఖు ఏం మాడతారు ఇందం వేటాడుతుంది సైకోని చూడు సింహం బాబుగారు అప్పుడప్పుడు మర్చిపోయినా వడ్డీతో సహా నేను చెల్లిస్తా ఏం కంగారు